బీజేపీ జై బీజేపీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం రామచంద్రరావు గారి నాయకత్వం రామచంద్రరావు గారి నాయకత్వం రఘునందన్ రావు గారి నాయకత్వం రఘునందన్ రావు గారి నాయకత్వం.
జై బీజేపీ, జై బీజేపీ. వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
ఈరోజు మాసాయిపేట మండలం కొప్పులపల్లి గ్రామంలో మండలాధ్యక్షుడు నరేందర్ రెడ్డి గారి ఆధ్వర్యాన కొప్పులపల్లి గ్రామం నుంచి సుమారుగా 20 నుంచి 25 మంది యువకులు మరి బీజేపీ పార్టీలోకి రావడం జరిగింది. వీరందరికీ కూడా నేను జిల్లా పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఒక మంచి పార్టీ అనే ఉద్దేశము, అదేవిధంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గ్రామాలలో చేస్తున్న ఏవైతే సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి ఫలాలు కానీ ప్రతి గ్రామానికి కూడా వస్తున్నాయి. కాబట్టి ఎప్పుడు నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి భవిష్యత్తు యువతనే అని అంటుంటాడు. మరి ఆ యువతనే స్ఫూర్తి తీసుకొని మరి నరేంద్ర మోడీ గారి పార్టీలో కమలం పువ్వు గుర్తుపైన మేమందరం కూడా బీజేపీ పార్టీలో ఉంటే మా గ్రామము అభివృద్ధి చెందుతుందనే ఉద్దేశంతో యువకులంతా బాగా ఆలోచించి మరి ఈరోజు బీజేపీ పార్టీలోనికి రావడం జరిగింది. మెదక్ పార్లమెంట్ సభ్యులు మాధవనేని రఘునందన్, గౌరవనీయులు మాధవనేని రఘునందన్ రావు గారు మరి గ్రామాలలో తిరుగుతున్న తీరును చూసి, అదేవిధంగా గ్రామాలలో ఉన్న అభివృద్ధి కార్యక్రమాలకు తన ఎల్లవేళలా కృషి చేస్తూ, ఏ చిన్న కార్యకర్త ఫోన్ చేసినా ఎంబడే స్పందించి, ఏ గ్రామం నుంచి ఫోన్ పోయినా కానీ మరి మాట్లాడుతూ గ్రామాలలో ఉన్న ప్రజలతోని మమేకమై రఘునందన్ రావు గారు గ్రామాలలో తిరుగుతున్న తీరు మరి గత 10 సంవత్సరాల నుంచి కూడా ఏ ఎంపీ కూడా ఏ గ్రామానికి వచ్చి కూడా మరి గ్రామాలలో అభివృద్ధి కానీ ఏది కానీ నోచుకోని పరిస్థితుల్లో ఉండుట్లా. మరి రఘునందన్ రావు ఎప్పుడైతే ఎంపీగా గెలిచిన నుంచి గ్రామాలలో మెదక్ జిల్లా బాగా అభివృద్ధి పదంలో ముందుకు పోతున్నది. మరి వారికి మద్దతుగా మేము ఉంటామని ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క గ్రామం నుంచి యువకులంతా కూడా పెద్ద ఎత్తున రావడం జరిగింది. ఇంకా కూడా మున్ముందు ఈ గ్రామంలో చాలామంది కూడా బీజేపీ పార్టీలోకి వచ్చి మా గ్రామాన్ని మేము డెవలప్మెంట్ చేసుకుంటామని వీళ్ళందరూ కూడా నాతో చెప్పడం జరిగింది. మరి వీళ్ళందరికీ కూడా స్వాగతం పలుకుతూ మరి ఈ గ్రామ అభివృద్ధిలో మనమందరం కూడా తోడ్పడదామని కోరుకుంటున్నాం.
మాసాయిపేట మండలం కొప్పులపల్లి గ్రామంలో.